వేసావా? నువ్వు వేసావమ్మా? అమ్మా బాగున్నారా అందరూ? చాలా స్లోగా ఉంది వాయిస్. ముప్పై తొమ్మిది అంటే మంచి జోష్ మీద ఉంటారు అనుకున్నానే. బాగున్నారా? అది ఇప్పుడు వచ్చింది రియల్ ఎనర్జీ. ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా లోకానికి నమస్కారం. పిల్లవాళ్ళు కూడా చాలా మంది ముగ్గులు వేస్తున్నారు. వారందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు తెలియచేస్తూ ఈ యొక్క వార్డు ఇన్ఛార్జ్ అయిన యాల ప్రదీప్ సుకుమార్ గారికి, నగర తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి బుడ్డుగు రాధా గారికి, మాజీ కార్పొరేటర్ గారు రమణి గారికి, Aryapuram cooperative bank director Yala Venkatrao గారికి, అలాగే ముప్పై తొమ్మిదో వార్డులోని అతిరథ మహారథులు ఉన్నారు. సతీష్ అన్న ఉన్నారు, కోనవారి కుటుంబం ఉంది, నాగమనమ్మ ఉంది, పుల్లు పద్మావతి గారు మా రెబల్ స్టార్ ఉంది, ఆ పుష్పమ్మ, ఆ వినాయకర్ గారు, ఇంకా ఇతర పెద్దలు, ఇంకేదైనా ముప్పై తొమ్మిది కుటుంబం, మీరందరూ కుటుంబం. ఇంకో మిస్ అయినట్టున్నారు ఒక లేడీ, ఆవిడ ఏడి? ఆ వేణు గారు ఐడియా ఉంది కాదు, కప్పు ఆ నాగా గారు లేరు. వీళ్ళందరూ కూడా మరి ముప్పై తొమ్మిదో వార్డులో పార్టీని చాలా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ వార్డు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలాగే వేదిక పైన ఉన్న రాష్ట్ర నాయకులు నవీన్ గారికి, నగర ఎస్సీసెల్ అధ్యక్షులు చేపారాజు గారికి, మల్లా వెంకటరాజు గారికి నమస్కరించుకుంటూ ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో మరి రాష్ట్రం అంతా ఒక గాలి వెళ్తే ఈ వార్డులో సుమారు ఎనిమిది వందల మెజార్టీ తోటి ఆనాడు నా భార్య ఆదిరెడ్డి భవానీ గారిని మీరు అందరూ కూడా నెగ్గించడం జరిగింది.
ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా ఏనాడు కూడా ప్రజలకి దూరంగా లేవు. లింగంపేటలో అనేకమైన కార్యక్రమాలు చేసుకున్నాం, నీటి సరఫరా కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, అలాగే లింగంపేట వాంబేలో కూడా అనేకమైన సమస్యలు ఉన్నప్పుడు అన్ని కూడా పరిష్కరించుకుంటూ వచ్చాం. అలాగే ఈ కృష్ణారావుపేట కూడా, అలాగే ఏ సమస్య వచ్చినా ఎక్కడ ఏదున్నా సమన్వయపరుచుకుంటూ ప్రజల యొక్క సమస్య ఉందంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఉండేటట్లు కృషి చేశాం. అందుబాటులో ఉన్నాం, మెడికల్ క్యాంపులు పెట్టాం. ఎక్కడైనా మహిళలు ఈ యొక్క అసాంఘిక శక్తులు ఏదైతే ఉన్నాయో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వల్ల ఇబ్బందులు పడతా ఉంటే పోరాడుతూనే ఉన్నాం. మేము పోరాడిన తీరు మీరు గమనించారు. ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలయికతో మన సార్వత్రిక ఎన్నికలు జరిగితే రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది వందల మెజార్టీ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎంత ఇస్తారు ఈ వార్డు, చాలా కష్టపడ్డామని అనుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఒక్క మెజార్టీ తోటి మీరు మొన్న నాకు ఎన్నికల్లో మెజార్టీ ఇవ్వడం జరిగింది. మరి అనేక వార్డుల్లో కూడా ఇదే విధంగా అన్ని కూడా చూసుకుంటే సుమారు డెబ్బై మూడు వేల మెజార్టీ తోటి మొన్న నేను సార్వత్రిక ఎన్నికల్లో నెగ్గడం జరిగింది. బహుశా రాజమహేంద్రవరం చరిత్రలో డెబ్బై మూడు వేల మెజార్టీతో నెగ్గిన దాఖలాలు ఏమీ లేవు. ఈరోజు మీరు ఇచ్చిన ఈ గెలుపు ఒక బాధ్యతతో మేము వ్యవహరిస్తా ఉన్నాం. లింగంపేట దగ్గర అసాంఘిక శక్తులు బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ పెట్టరేకపోతా ఉంటే అదే పని మీద మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. ముగ్గురికి లింగంపేట వాంబే దగ్గర ఏదైతే చెప్పినా కూడా మాట వినకుండా మహిళల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారో ముగ్గురు పైన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తా ఉన్నాం ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా మహిళల్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరైనా సరే మహిళలు కానీ ఇళ్లలో ఉన్న చిన్నపిల్లల్ని మాటలు తోలనాడినా వారి పైన కఠినమైన చర్యలు ఉంటాయని మీ అందరి ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. మాకు మహిళల ఒక రక్షణ ముఖ్యం, నగరం ప్రశాంతంగా ఉండాలి, ఈ ఆలోచనతోటే పనిచేస్తా ఉన్నాం. మీకు ఎప్పుడు కూడా చాలా సమస్యలు ఉన్నాయి లింగంపేట దగ్గర. ఇప్పుడు మేజర్ డ్రైన్ కడతా ఉన్నాం. లింగంపేటలో గత ఐదు సంవత్సరాల్లోని సెప్టిక్ ట్యాంక్స్ కట్టున్నాం. ఇంకా చిన్న చిన్న డ్రైన్లు ఇలా చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా అతి దగ్గరలో పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ మూడు గ్యాస్ సిలిండర్లు సంక్షేమ కార్యక్రమం అమలు చేశాం, పెన్షన్లు పెంచాం, చెత్త పన్ను తీసేశాం. అతి దగ్గరలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు కొత్త పెన్షన్లు కూడా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ తెలియచేస్తూ మరి ముగ్గులు పోటీ చూస్తున్నాం.
సుమారు నూట యాభై మంది దాకా వేస్తున్నారు. చాలా పోటీగా వేశారు, చాలా గట్టిగా వేశారు ముగ్గులు. జడ్జిమెంట్ కాస్త ఇబ్బందే. వారందరూ మరి ఎలాగైనా ఏ పోటీలో అయినా గెలుపోవటం సర్వసాధారణం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా విజేతలే. ముగ్గేసిన ప్రతి ఒక్కరు విజేతలు. మీరు అందరూ ఎవరిని స్ఫూర్తిగా తీసుకోవాలంటే బామ్ గారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆవిడ ఈ వయసులో వేశారంటే మీ అందరికీ చాలా గట్టి పోటీ ఇచ్చారు ఆవిడ. ఆవిడే స్ఫూర్తి. ఈ వయసులో కూడా వేసారంటే ఆ వయసుకి మీ ఆరోగ్యాలు మనది, నాతో పాటు ఎలా ఉంటే మనం ఆలోచించుకోవాలి. అలాగే పోటీలో పాల్గొన్న వాళ్ళు అయ్యో నాకు రాలేదే అని అసంతృప్తి చెందకండి. అసంతృప్తి చెందితే మీలోని కొన్ని అభూతమైన శక్తులు వచ్చేస్తాయి. వెంటనే ఛీ అటు పాడైపోనని మొదలెడతారు. అంటే అభూతమైన శక్తులు మీ కళ్ళల్లోంచి ఒక్కసారి చంద్రముఖి లాంటి చూపులు మారుతాయి. ఇవన్నీ మారకండి. మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా, మీకు ముగ్గు వేసే ఓపికన్నంత వరకు ముగ్గులు పోటీలు పెడుతూనే ఉంటాము. ప్రతి సంవత్సరం పండగ పూట పెడతాం. పండగ పూట పెట్టడానికి కారణం కూడా ఉంది. పండగ అనగానే పందెం కోళ్ళు మగవారి ఆటల కింద అయిపోతా ఉంది పండగలంటే. కాదు, ఆడవారికి కూడా ఆనందాలు ఉండాలి. వాళ్ళకి కూడా ఏదో ఒక విధంగా మంచి మంచి కార్యక్రమాలు ఉండాలి. సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ముగ్గులు పోటీలు పెట్టాలని ఆలోచించేది పెట్టాం. పెద్ద మనసుతో స్వాగతించారు, ఆశీర్వదించారు. తప్పకుండా మీ యొక్క సహకారంతో రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని మీ అందరికీ తెలియచేస్తూ, ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ప్రతి వార్డులో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ నేను ఇస్తా ఉన్నాను. ఈ ప్రైజులు sofa, dressing sofa, cupboard second prize, third prize వచ్చి డ్రెస్సింగ్ టేబుల్. ఫస్ట్ మూడు ప్రైజులు పదకొండో తారీఖు పుష్కర్ ఘాట్ లో ఆరు గంటలకి సంక్రాంతి సంబరాలు పెట్టాం. ప్రైజులు అక్కడ ఇస్తాం వాళ్ళ ముగ్గురికి. మీరేసిన మీరేసిన ముగ్గుల్ని చూసి, మీలో పోటీతత్వం చూసి ఇన్ఛార్జ్ గారు ప్రదీప్ గారు ఇంకొక ఏడు స్పెషల్ ప్రైజులు తీసుకున్నారు. ఆ ప్రైజులు అంటే ఏడు మూడు పది ప్రైజులు, ఒకటి నుంచి పది ప్రైజులు. అది కాకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు జడ్జిమెంట్ ఇస్తారు. ఒకసారి జడ్జెస్ ఎక్కడ ఉన్నారు? మీరు ఒక్కసారి జడ్జెస్ మీ ముగ్గురే కదమ్మా. వీళ్ళు మీకు ఎవరైనా తెలుసా? మీకు ఎవరైనా తెలుసా? వీళ్ళు ఇంత నిశ్శబ్దంగా ఉన్నారంటే ఎస్సా నో రెండే, అవునా కాదా? తెలుసా? తెలీదు. వీళ్ళకి వీళ్ళతో మీకు సంబంధాలు ఉన్నాయా? గొడవలు ఉన్నాయా? ఆస్తి తగాదాలు ఉన్నాయా? ఏమీ లేవు. కాబట్టి వీళ్ళు ఇచ్చే జడ్జిమెంట్ లో కూడా నిష్పక్షపాతంగా ఇస్తారు. మీకు వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉండకూడదు. జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఏదున్నా మీ యొక్క చూపు ఎవరి వైపు ఉండాలి? మీ చూపు ఎవరి వైపు ఉండాలి? వీళ్ళ ముగ్గురు వైపు ఉండాలి. నా మీద అంటే వేటి మామ, నన్ను చూడకమ్మా. మీ చూపు ఇటు ఉండాలి, మీ చూపు మా మీద పెట్టకండి.